ట్రంప్ ప్రభుత్వం పాకిస్తాన్ చంప చెళ్ళు మనిపించేలా ఒక పని చేసింది. కాశ్మీర్లో ఎలాంటి వివాదం లేదు, అది పూర్తిగా భారతదేశానికి చెందిన భూభాగం అని అమెరికా ప్రపంచానికి కుండబద్దలు కొట్టి మరీ చెప్పింది. కాశ్మీర్ ఈ పేరు వినగానే దశాబ్దాలుగా మనకు గుర్తొచ్చేవి ఉగ్రవాదం, వివాదాలు, ఉద్రిక్తతలు. ముఖ్యంగా మన దాయాది దేశం పాకిస్తాన్ ఎప్పుడూ కాశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావిస్తూ ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు కాలం మారింది. భారతదేశ దౌత్య శక్తి ముందు పాకిస్తాన్ ఎత్తులు ఇకపై పారవని నిరూపిస్తూ అమెరికా ఒకే ఒక దెబ్బతో పాకిస్తాన్ కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఎన్నో ఏళ్లుగా పాకిస్తాన్ నాయకులు అమెరికాకు వెళ్లి కాశ్మీర్ వివాదాస్పదం, మీరు జోక్యం చేసుకోవాలి అని ఏడుస్తూనే ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు చూసి అమెరికా కూడా కొన్నిసార్లు కాశ్మీర్ ను వివాదాస్పద ప్రాంతంగానే చూపిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం పాకిస్తాన్ చంప చెళ్ళు మనిపించేలా ఒక పని చేసింది. అమెరికా ప్రభుత్వంలోని అత్యంత కీలకమైన విభాగాలలో ఒకటైన యుఎస్ ట్రేడ్ రిప్రజెంటేటివ్స్ ఆఫీస్ ఒక అధికారిక మ్యాప్ ను విడుదల చేసింది. ఆ మ్యాప్ లో జమ్మూ అండ్ కాశ్మీర్ మొత్తాన్ని, అంటే పాకిస్తాన్ అక్రమంగా ఆక్రమించుకున్న పాక్ ఆక్రమిత కాశ్మీర్ POK మరియు గిల్గిట్ బల్టిస్తాన్ తో సహా భారతదేశంలో అంతర్భాగంగా చూపించింది. ఒక్కసారి ఆలోచించండి, ఇది ఏదో ప్రైవేట్ సంస్థ వేసిన మ్యాప్ కాదు, సాక్షాత్తు అమెరికా ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసిన పత్రం. దీని అర్థం ఏంటో తెలుసా? కాశ్మీర్ లో ఎలాంటి వివాదం లేదు, అది పూర్తిగా భారతదేశానికి చెందిన భూభాగం అని అమెరికా ప్రపంచానికి కుండబద్దలు కొట్టి మరీ చెప్పింది. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఎన్నోసార్లు వాషింగ్టన్ వెళ్లి లాబీయింగ్ చేసిన వాళ్ళ ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. అమెరికా స్పష్టంగా చెప్పింది, భారతదేశ సార్వభౌమాధికారం విషయంలో ఎలాంటి రాజీ లేదు, ఎలాంటి సందేహానికి తావు లేదు. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. అమెరికా ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఒక పెద్ద వ్యూహాత్మక భాగస్వామ్యం ఉంది. ఇది కేవలం ఒక మ్యాప్ కథ కాదు, ఇది బలపడుతున్న భారత్ అమెరికా బంధానికి నిదర్శనం. ఇదే సమయంలో రెండు దేశాల మధ్య ఒక భారీ వాణిజ్య ఒప్పందం కూడా కుదిరింది. ఇది ఇద్దరికీ లాభం చేకూర్చే ఒక విన్ విన్ డీల్. భారతదేశం అమెరికా నుండి వచ్చే వైన్, డ్రై ఫ్రూట్స్, ధాన్యాలు వంటి అనేక వస్తువులపై దిగుమతి సుంకాలను 50% నుండి 18% కి తగ్గించింది. దీంతో అమెరికా వస్తువులు మన మార్కెట్లో చౌకగా దొరుకుతాయి, వాళ్ళ వ్యాపారం పెరుగుతుంది. దీనికి బదులుగా అమెరికా మన దేశ వస్తువులపై ఉన్న సుంకాలను తొలగించింది. ముఖ్యంగా మన ఫార్మస్యూటికల్స్, మందులు, విమానాల విడిభాగాలు, వజ్రాలు మరియు ఆభరణాల వంటి కీలక రంగాలకు అమెరికా మార్కెట్లో పెద్ద పీట వేసింది. ఈ ఒప్పందం వల్ల మన చిన్న మధ్య తరహా పరిశ్రమలు కూడా ప్రపంచ మార్కెట్లోకి సులభంగా అడుగు పెట్టగలవు. ఇది మన ఎగుమతులను వేగవంతం చేస్తుంది మరియు వ్యాపారాన్ని సులభతరం చేస్తుంది. చూసారా, ఈ మొత్తం వ్యవహారం మనకు రెండు విషయాలను స్పష్టం చేస్తుంది. ఒకటి, కాశ్మీర్ విషయంలో భారతదేశం వాదనకు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం నుండి తిరుగులేని మద్దతు లభించింది. రెండు, అమెరికా ఇప్పుడు భారతదేశాన్ని కేవలం ఒక దేశంగా చూడటం లేదు, వాణిజ్యం, టెక్నాలజీ మరియు భౌగోళిక రాజకీయాల్లో ఒక అత్యంత కీలకమైన ప్రపంచ భాగస్వామిగా చూస్తోంది. పాకిస్తాన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా భారతదేశ భూభాగాలపై వారి వాదనలకు ఇక విలువ లేదని అమెరికా తేల్చి చెప్పింది. ఇది అంతర్జాతీయ వేదికపై భారతదేశానికి లభించిన ఒక చారిత్రాత్మక విజయం. మన దేశ నాయకత్వం యొక్క దౌత్య నీతికి, బలమైన వైఖరికి ఇది నిదర్శనం. ఈ అద్భుతమైన దౌత్య విజయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ప్రతి భారతీయుడు గర్వపడాల్సిన ఈ నిజాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.